ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తాజాగా రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆయన్ని కలిసి కంగ్రాచులేట్ చేశారు. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం, రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం గెలవడంపై బన్నీ తన బెస్ట్ విషెస్ను తెలియజేశారు. ఈ మేరకు స్వయంగా రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లి సందడి చేశారు. ఇందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనకు స్వస్తి పలుకుతూ కాంగ్రెస్ పార్టీకి అధికార పగ్గాలు అప్పజెప్పారు తెలంగాణ ప్రజలు. డిసెంబర్ 3 ఉదయం మొదలైన ఓట్ల లెక్కింపులో ముందు నుండే స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ అనూహ్య విజయాన్ని సాధించిన సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కొంతమంది సోషల్ మీడియా వేదికగా ఆయన్ని విష్ చేస్తుంటే మరికొంతమంది స్వయంగా కలిసి ఆయనకు కంగ్రాచులేట్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తాజాగా రేవంత్ రెడ్డిని స్వయంగా ఆయన స్వగృహంలోనూ కలిశారు. ఈ మేరకు ఆయన్ని కలిసి తన తరపున ప్రత్యేక శుభాకాంక్షలు అందజేశారు. రేవంత్ రెడ్డితో కలిసి బన్నీ దిగిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారింది. నిజానికి బన్నీ రాజకీయాలకు దూరంగా ఉంటాడు. కానీ 10 ఏళ్ల తెలంగాణ పాలన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో బన్నీ స్వయంగా ఈ క్షణాన్ని కాంగ్రెస్ లీడర్ రేవంత్ రెడ్డితో పంచుకునేందుకు స్వయంగా ఆయన స్వగృహానికి వెళ్ళి ఆయన్ని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి.